Kumar, Y C P state youth general secretary. తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగున కిటికీలు అనే ఐడి, ఐటీడీపీ ఐడి మీద అవినాష్ రెడ్డికి సిబిఐ వాళ్ళు పదే పదే నోట్లు ఇస్తూ నోటీసులు ఇస్తా ఉంటే, సీఎం సీట్ లో ఉండి ఏం పీకుతుందని చెప్పి భారతి గారు జగన్మోహన్ రెడ్డి గారు అనేటట్టు వాళ్ళకు పోస్ట్ పెడతాం జరిగింది. ఆ పోస్ట్ మీద నేను తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున వెళ్ళి నేను లాలాపేట పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ పెట్టాను. పెట్టి ఇట్లా మా కిటికీలో ఐడి మీద భారతి గారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇలా మాట్లాడినట్టు పోస్ట్ పెట్టారండి, ఆ పోస్ట్ మీద కేసు ఫైల్ చేయాలి, ఎఫ్ఐఆర్ చేయాలని చెప్పేసి నేను లాలాపేట అడగడం జరిగింది. అయినా సరే వాళ్ళు తీసుకోవాలి, మా దగ్గర తీసుకోవాలా తీసుకోవాలా ఎఫ్ఐఆర్ చేయాలా. అయితే మేము ఏం చేసామంటే ఎస్పీ గారిని కలిసాం. ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఎస్పీ గారిని కలిసి ఇట్లా లాలాపేటలో కేసు పెట్టామండి, కిటికీ ఐడి అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డికి సిబిఐ వాళ్ళు పదే పదే నోటీస్ పంపిస్తా ఉంటే నువ్వు సీఎం సీట్ లో ఉండి ఏం పీకుతుంది భారతి గారు పెట్టినట్టు వాళ్ళు పెట్టారు పోస్టు, దాని మీద కంప్లైంట్ ఫైల్ చేయదంటే వాళ్ళు కూడా ఎటువంటి న్యాయం మాకు చేయాల. దీని మీద ఈ రోజు మేము కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏ చిన్న పోస్టు పెట్టినా సరే మమ్మల్ని అరెస్ట్ చేసి జైలు పంపిస్తా ఉన్నారు. టీడీపీ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవ వేసుకొని జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మా వైసీపీ నాయకుల్ని పదే పదే ఇబ్బంది పెడతా ఉంటే, పదే పదే బూతులు మాడుతా ఉంటే కనీసం పట్టించుకోవట్లేదు, మాకు న్యాయం జరగట్లా. మేము ఎట్టాడుతా ఉన్నాం, లాలాపేటలో కంప్లైంట్ పెట్టాం, పట్టించుకోవాలా. ఎస్పీ గారు కంప్లైంట్ పెట్టాం, పట్టించుకోవాలా. ఈ రోజు మేము కోర్టులో ఫైల్ చేసాం. ఎందుకంటే న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది, ఎక్కడైనా మాకు న్యాయం జరుగుతుందని. జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే తప్పుడు పోస్టులు పెట్టారో, అదే విధంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద తప్పుడు పోస్టులు పెట్టారో వాళ్ళ మీద కేసులు పెట్టి ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళు కూడా జైలు పంపించాలని చెప్పి మేము కేసు పెడతాం జరిగింది.